నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం 7th క్లాస్లోని సోషల్ స్టడీస్ విభాగం నుంచి సెకండ్ సెమిస్టర్కి సంబంధించి 5వ పాఠం రహదారి భద్రతా విద్య ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. మన వీడియోలన్నీ కూడా టెక్స్ట్ బుక్లో ఏ పాయింట్స్ అయితే ఉన్నాయో ప్రతి పాయింట్ని కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా డీటెయిల్డ్గా ఒక్క బిట్టు కూడా మిస్ కాకుండా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క వీడియో కూడా mind మ్యాపింగ్ రూపంలో రూపొందించడం జరిగింది. dsc వారిని దృష్టిలో పెట్టుకుని ప్రతి పాయింట్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC YouTube channel. రహదారి భద్రత విద్య నేర్చుకుందాం. రహదారి భద్రత అంటే పిల్లలు మరియు యువత రహదారుల మీద బాధ్యతాయుతంగా ప్రవర్తించేలా అవగాహన కల్పించే విధానమే రహదారి భద్రత విద్య. పిల్లలకు యువతకు రహదారుల మీద బాధ్యతాయుతంగా ఎలా ప్రవర్తించాలో అవగాహన కల్పించే విద్యనే రహదారి భద్రత విద్య అంటారు. ఈ రహదారి భద్రత విద్యార్థులకు ట్రాఫిక్ జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని, వైఖరులను పెంపొందించుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. రహదారి భద్రత అనేది విద్యార్థులకు ట్రాఫిక్ యొక్క జ్ఞానము, నైపుణ్యము, వైఖరులు పెంపొందించుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. అంతేకాకుండా ప్రమాదాలు నివారించడానికి సురక్షిత సౌకర్యవంతమైన రహదారి వినియోగానికి ఇది అవసరం. ప్రమాదాలు జరగకుండా సురక్షితంగా, సౌకర్యవంతంగా రహదారిని వినియోగించుకోవడానికి ఈ రహదారి భద్రత విద్య అనేది అవసరం. రోడ్డు ప్రమాదాలకు గురయ్యేవారి శాతం చూసినట్లయితే భారతదేశంలో రోడ్డు ప్రమాదాలకు గురయ్యేవారు 2019 గణాంకాల ఆధారంగా 2019 గణాంకాల ఆధారంగా 18 సంవత్సరాల లోపు వారైతే 7% ఉన్నారు. రోడ్డు ప్రమాదాలకు గురైన వారు మన దేశంలో 18 సంవత్సరాల లోపు వారు 7% ఉన్నారు. అదేవిధంగా 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల మధ్య 22% మంది ఉన్నారు. తర్వాత 25 నుంచి 35 సంవత్సరాల మధ్య 26% మంది ఉన్నారు. తర్వాత 35 నుంచి 45 సంవత్సరాల మధ్య 22% మంది ఉన్నారు. 45 నుంచి 60 సంవత్సరాల మధ్య 15% మంది ఉన్నారు. 60 సంవత్సరాల పైబడిన వారు 6% మంది ఉన్నారు. వయసు తెలియని వారు 2% మంది ఉన్నారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది అంటే అత్యధిక సంఖ్యలో ఏ వయసు మధ్య వారు ప్రమాదాలకు గురవుతున్నారు అంటే 25 నుంచి 35 సంవత్సరాల మధ్య వారు, 25 నుంచి 35 సంవత్సరాల మధ్య వారు ఎంత పర్సెంట్ అంటే 26%.
తర్వాత గ్లోబల్ స్టేటస్ రిపోర్ట్ ప్రకారం, ఈ గ్లోబల్ స్టేటస్ రిపోర్ట్ అనేది 2013 రిపోర్టు. ఈ రిపోర్టు ప్రకారం దేశంలో ప్రతి సంవత్సరము మరణిస్తున్న వారు 2,31,000కు పైగా మరణిస్తున్నారు. గ్లోబల్ స్టేటస్ రిపోర్ట్ ప్రకారము దేశంలో ప్రతి సంవత్సరము మరణిస్తున్న వారు ఎంతమంది అంటే 2,31,000 మంది పైగా. వీటిలో సగానికి పైగా మోటార్ సైక్లిస్టులు, సైక్లిస్టుల వల్ల. ఈ 2,31,000 మందిలో సగానికి పైగా మోటార్ సైక్లిస్టులు, సైక్లిస్టుల వల్ల మరణిస్తున్నారు. మోటార్ సైక్లిస్టులు, సైక్లిస్టుల వల్ల మరణిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ లెటర్ తప్పుపడింది, గమనించాల్సింది కోరుచున్నాను. తర్వాత ప్రపంచంలో చూసినట్లయితే అంతర్జాతీయ రహదారి సమాఖ్య జెనీవాచే 2018 ప్రపంచ రహదారి గణాంకాల ప్రకారం, జెనీవాచే 2018 ప్రపంచ రహదారి గణాంకాల ప్రకారము ఇది 2016 దత్తాంశాల ఆధారంగా రూపొందించారు. ఆ ప్రకారంగా చూసినట్లయితే ఎక్కువ ప్రమాదాలు ఏ దేశంలో సంభవిస్తున్నాయి అంటే అమెరికాలో, జపాన్ రెండో ప్లేస్లో ఉంది, భారతదేశం మూడో ప్లేస్లో ఉంది. తర్వాత వరుసగా జర్మనీ, బ్రిటన్, బ్రెజిల్ దేశాలు ఉన్నాయి. తర్వాత ప్రమాదాలు జరిగినప్పుడు అత్యధికంగా ఏ దేశాల్లో మరణిస్తున్నారంటే భారతదేశంలో అత్యధికంగా మరణిస్తున్నారు. ప్రమాదాలు ఎక్కువ ఎక్కడ జరుగుతున్నాయంటే అమెరికాలో జరుగుతున్నాయి. కానీ ప్రమాదాలలో ఎక్కువ మంది ఎక్కడ మరణిస్తున్నారంటే భారతదేశంలో మరణిస్తున్నారు. అమెరికా చూస్తే మూడో ప్లేస్లో ఉంది. అదేవిధంగా గాయపడిన వారు అత్యధికంగా ఎక్కడ గాయపడుతున్నారంటే ఆటోమేటిక్గా ప్రమాదాలు జరిగినప్పుడే గాయాలు సంభవిస్తాయి కాబట్టి అదేవిధంగా మనం పైన పేర్కొన్న రీతిగానే అమెరికా, జపాన్, భారత్ అత్యధికంగా గాయపడిన వారు ఇక్కడ నమోదయ్యారు. తర్వాత రహదారి భద్రతా వారోత్సవాలు. భారత రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ చేత ఈ రహదారి భద్రతా వారోత్సవాలు జరుపుతున్నాం. భారత రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ చేత రహదారి భద్రతా వారోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ వారోత్సవాలు ఎప్పుడు జరుగుతాయంటే ప్రతి సంవత్సరము కూడా జనవరి నెలలో జరుగుతాయి. జనవరి నెలలో జరుగుతాయి. రహదారి నియమాలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ వారోత్సవాలు జరుగుతాయి. రహదారుల నియమాల మీద ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ వారోత్సవాలు జరుగుతాయి. ఇప్పుడు రహదారి భద్రతా నిబంధనలు చూస్తే రహదారిపై రాత్రి సమయాలలో ప్రకాశవంతమైన దుస్తులు ధరించాలి. రాత్రి సమయాలలో టార్చ్ లైట్ తీసుకువెళ్ళాలి. జేబ్రా క్రాసింగ్ వద్ద రహదారి దాటాలి. రహదారి దాటేటప్పుడు ముందు కుడివైపు చూసి వాహనాలు రాక నిర్ధారించుకుని ఎడమవైపు చూస్తూ ముందుకు కదలాలి.
18 సంవత్సరాలు కనీస వయసు ఉన్నవారు మాత్రమే, 18 సంవత్సరాలు కనీస వయసు ఉన్నవారు మాత్రమే 50 cc కంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న వాహనాలు నడపడానికి అర్హులు. 50 cc కంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న వాహనాలు నడపాలి అంటే వయసు ఎంత ఉండాలంటే 18 సంవత్సరాలు కనీస వయసు ఉండాలి. ఇక్కడ cc అంటే క్యూబిక్ సెంటీమీటర్ అని, క్యూబిక్ సెంటీమీటర్ అని. తర్వాత 50 cc కంటే ఎక్కువ సామర్థ్యం గల బళ్ళు నడపాలి అంటే 18 సంవత్సరాలు ఉండాలి. రవాణా వాహనాలు నడపాలి అంటే 25 సంవత్సరాల వయసు కనీసం ఉండాలి. ఇక్కడ సహచరుడు అని ఎవరిని అంటారు అంటే మోటార్ వాహనం మీద వెనక సీటు మీద ఎవరైతే కూర్చుంటారో ఆ ప్రయాణికుణ్ణి సహచరుడు అంటారు. తర్వాత రహదారి ప్రమాద కారణాలు. రహదారి ప్రమాదం అంటే ఒక వాహనం కారణంగా ప్రమాదం జరగడం. రహదారి ప్రమాదం అంటే ఒక వాహనం కారణంగా ప్రమాదం జరగడం. కారణాలు ఏంటి? అతివేగము, నిర్లక్ష్యము ఇది ఒక కారణము. మద్యాన్ని సేవించి వాహనం నడపడం ఇదొక కారణము. డ్రైవర్ పరధ్యానంలో ఉండడం ఇదొక కారణము. రహదారి సంకేతాలు అతిక్రమించడం, భద్రతా చర్యలు పాటించకపోవడం, క్రమబద్ధ డ్రైవింగుకు కట్టుబడి ఉండకపోవడం, ఈ కారణాల వల్ల రహదారి ప్రమాదాలు అనేవి సంభవిస్తాయి. ట్రాఫిక్ సంకేతాలు. ఈ ట్రాఫిక్ సంకేతాలు రెండు రకాలు. అవి మాన్యువల్ ట్రాఫిక్ సంకేతాలు, ఎలక్ట్రానిక్ సంకేతాలు. మాన్యువల్ ట్రాఫిక్ సంకేతాలు ఇక్కడ ఇవి జంక్షన్లలో చేతి కదలికలతో ట్రాఫిక్ ప్రవాహం నియంత్రించడం. ఇది మాన్యువల్ ట్రాఫిక్ సంకేతాలు. ఈ మాన్యువల్ ట్రాఫిక్ సంకేతాలలో మూడు సంకేతాలు ఉంటాయి. అవి తప్పనిసరి సంకేతాలు, సమాచార సంకేతాలు, హెచ్చరిక సంకేతాలు. ఇప్పుడు తప్పనిసరి సంకేతాలు. తప్పనిసరి సంకేతాలు అనేవి ఎర్ర వృత్తాలలో చేయకూడని పనులు తెలుపుతాయి. ఉదాహరణ, స్టాప్, దారివ్వండి, నేరుగా వెళ్ళరాదు, ప్రవేశం లేదు, మోటార్ వాహనాలు నిషేధం. ఇటువంటి అంశాలకు సంబంధించి వృత్తాలలో చేయకూడని పనులు తెలుపుతాయి. అవి తప్పనిసరి సంకేతాలు అంటాం. తర్వాత సమాచార సంకేతాలు నీలం రంగు దీర్ఘచతురస్రంలోని గుర్తులు తెలియజేస్తాయి. సమాచార సంకేతాలు నీలం రంగు దీర్ఘచతురస్రంలో గుర్తులను తెలియజేస్తాయి. ఉదాహరణ, ప్రథమ చికిత్సా కేంద్రం, ప్రజా టెలిఫోన్, పెట్రోల్ పంపు, హాస్పిటల్, విశ్రాంతి స్థలం. ఇటువంటి అంశాలన్నీ కూడా సమాచార సంకేతాలుగా పేర్కోవచ్చు. తర్వాత హెచ్చరికా సంకేతాలు. ఈ హెచ్చరికా సంకేతాలు ముక్కోణం లోపల ఉన్న గుర్తులు హెచ్చరిస్తాయి. ముక్కోణం లోపల ఉన్న గుర్తులు హెచ్చరిస్తాయి అంటే ట్రయాంగిల్ అంటాం ఇక్కడ. ఉదాహరణ ఏంటి అంటే పాఠశాల ప్రాంతం, రైల్వే క్రాసింగ్, కుడివైపు తలపిన్ను మలుపు, కుడివైపు క్రమబద్ధీకరించిన మలుపు.
కుడివైపు తలపిన్ను మలుపు, కుడివైపు క్రమబద్ధీకరించిన మలుపు. ఈ మాన్యువల్ సంకేతాల తర్వాత ఎలక్ట్రానిక్ సంకేతాలు. ఈ ఎలక్ట్రానిక్ పరికరాలు రహదారి కూడలి వద్ద ఉంచబడతాయి. ఉదాహరణ ఏంటి అంటే traffic lights, traffic signals, signal post ఇవన్నీ కూడా రహదారి కూడలి వద్ద ఉంచబడతాయి. తర్వాత రంగులు సూచించు సంకేతాలు ఏంటి అంటే ఎరుపు రంగు ఆగుము అని, ఆరెంజ్ వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి అని, ఆకుపచ్చ వాహనం ముందుకు వెళ్ళడానికి అనుమతిస్తూ కలర్స్ అనేవి ఉపయోగపడుతూ ఉంటాయి. సురక్షితంగా వాహనాలు నడపడానికి ఈ ఎలక్ట్రానిక్ సంకేతాలు సూచనలు ఇస్తాయి. తర్వాత రహదారి మార్కింగ్ సంకేతాలు. రహదారి మార్కింగ్ సంకేతాలు ఇవేంటి అంటే ఫుట్పాత్లు, రహదారి డివైడర్లు, జీబ్రా క్రాసింగ్లు. ఇప్పుడు ఫుట్పాత్. ఈ ఫుట్పాత్ అనేది పాదచారుల కోసం అంటే నడిచి వెళ్ళే వారి కోసం ఉద్దేశించబడింది. రోడ్డుకి ఇరువైపులా కూడా ఈ ఫుట్పాత్లు అనేవి ఉంటాయి. రోడ్డుకి ఇరువైపులా ఉంటాయి. 2 మీటర్ల కంటే ఎక్కువ వెడల్పుతో ఉంటాయి. తర్వాత రహదారి డివైడర్. ట్రాఫిక్ రెండు దిశలను వేరు చేయడానికి, ట్రాఫిక్ యొక్క రెండు దిశలను వేరు చేయడానికి రహదారిని రెండు భాగాలుగా ఈ డివైడర్ అనేది విభజిస్తుంది. తర్వాత జీబ్రా క్రాసింగ్. పాదచారులు రహదారిని సురక్షితంగా దాటే ప్రదేశమే జీబ్రా క్రాసింగ్. పాదచారులు రహదారిని సురక్షితంగా దాటే ప్రదేశం. ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న ప్రదేశాలలో వేయబడతాయి. ఈ జీబ్రా క్రాసింగ్లు ఎక్కడైతే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందో అక్కడ వేయబడతాయి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరో లెసన్తో మీ ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.